Hi friends, welcome back to N R cooking and vlogs. అందరూ బాగున్నారా? మేము కూడా బాగున్నాం, మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా అయితే కోరుకుంటున్నా అండి. ఇవాళ అయితే నేను వీడియో చేస్తున్నా. మా అమ్మ వాళ్ళు గృహప్రవేశంలో ఒడిబియ్యం అయితే వేశారండి నాకు మా ఆయనకు. ఇప్పుడైతే ఆ ఒడిబియ్యం వండి ప్రసాదం పెట్టి పూజ చేస్తున్నానండి. అదే మీకు చూపించబోతున్నాను. చూడండి, మా ఆయనకైతే ఇవి, నాకైతే ఇవి ఒడిబియ్యం అండి. ఈ ఒడిబియ్యం అయితే వేశారు. ఇప్పుడు ఇది ఓపెన్ చేసి మీకు చూపించబోతున్నాను. చూడండి, ఇవైతే ఇంటి నుండి వచ్చిన ఒడిబియ్యం. చూడండి, ప్రతి ఆడపిల్లకి ఇలా ఒడిబియ్యం వేయించుకోవడం ఒక పండుగ లాంటిదండి. ఈ ఒడిబియ్యం అనేది ప్రతి ఆడపిల్లకి ఒక పండుగ లాంటిదండి. చూడండి, పచ్చి కొబ్బరి, ఇట్లా టెంకాయ, కొబ్బరి, పసుపు, కుంకుమ ఇలా ఆడపిల్లలకు ఎందుకు పెడతారండి ఒడిబియ్యం అంటే, ఆడపిల్ల నిండు నూరేళ్ళు సుమంగలిగా ఉండాలని పెద్దవాళ్ళు చెప్తారండి. ఇలా సుమంగలిగా ఉండాలని ఒడిబియ్యం నించుతారు. ఇంకా చూడండి, ఇవైతే బియ్యము. ఇప్పుడు ఇవే బియ్యంని దేవుని ప్రసాదంగా పెట్టి ఇప్పుడు నైవేద్యం చేస్తున్నాము. చూడండి, ఇవైతే ఒక ప్లేట్లో తీసేసి, ఇవైతే మా ఆయనకు ఒడిబియ్యం వేసినవి. ఇవి కూడా చూపిస్తున్నాను మీకోసం. చూడండి, ఇవే అండి ఒడి బియ్యము. చూడండి, ఇలా అయితే బియ్యం అయితే ఇలా సపరేట్ చేసేసాను. కుంకుమ, పసుపు ఇలా అన్నీ పెడతారండి. ఇలా ఒడి బియ్యం అయితే వేసేసినారు మా కోసం. మాకు ఇలా ఎందుకు వేస్తారంటే ఆడపిల్లలు నిండు నూరేళ్ళు ముత్తది ముత్తైదువుగా ఉండాలని తల్లిదండ్రులు, ఏ తల్లిదండ్రులైనా అదే కోరుకుంటారండి. చూడండి, నేనైతే ఒక గ్లాస్ అయితే వేస్తున్నాను వడి బియ్యము నైవేద్యంగా పెట్టాలి. ఇప్పుడు ఇవైతే మొత్తం కడిగేసుకొని పెట్టేసుకోవడమే. ఇలా అయితే వాటర్లో వేసి బియ్యము నానబెట్టుకున్నాను. చూడండి, మా ఇంట్లో పూజ ఒక వారం అయిపోయింది. ఎందుకంటే ఊరు వెళ్ళాం కదండి, అందుకోసము పూజ చేయలేదు. ఇప్పుడైతే మొత్తం ఇవన్నీ క్లీన్ చేసుకొని మొత్తం చేసుకోవాలండి. ఇప్పుడు పూజ అయితే చేసుకోవాలి. అంతా మొత్తం క్లీన్ అయితే చేసేస్తున్నాను. చూడండి, ఇలా అయితే మొత్తం అయితే తీసేసాను. ఫొటోస్ అయితే మొత్తం తీసి కడుక్కోవాలి కదా, చాలా రోజులైంది. చూడండి, ఇదంతా మొత్తం అయితే క్లీన్ చేసేసుకున్నాను.
స్వామి పూజ చేసామండి. ఆ పూజలో చూడండి ఫొటోస్ అయితే ఇలా తెచ్చుకున్నాము. ఇప్పుడైతే ఇవి దేవుని మందిరంలో పెట్టబోతున్నాము. ఓం శ్రీ సత్యనారాయణ నమః శివాయ. ఓం నమః శివాయ. చూడండి ఇప్పుడైతే పూలు పెడుతున్నా అండి. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. నాకైతే ఇలా జపించుకుంటూ పూజ చేయడం చాలా ఇష్టం అండి. ఓం ఏనన్నా ఓం నమః శివాయ. పూలైతే పెట్టేశాను. ఇప్పుడైతే నైవేద్యాలు అయితే చేయాలండి. ఇప్పుడైతే వంకాయ ఆలుగడ్డ చేస్తున్నా అండి నైవేద్యానికి. ఇప్పుడైతే వంకాయ ఆలుగడ్డ చేసేద్దాము. ఫస్ట్ అయితే ఆనియన్, ఒక టమోటో, ఒక ఆలు అయితే కట్ చేసుకుంటున్నా. తర్వాత వంకాయ అయితే కట్ చేసుకుని వంకాయ అయితే చేసేసుకుందాం. చూడండి వంకాయలు అయితే ఇలా కట్ చేసుకున్నా. మొత్తం టమోటో, ఆనియన్, ఇది ఆలు, కొద్దిగా మెంతి కూర, అంతే అండి. ఇప్పుడైతే ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. ఇక్కడైతే ఆల్రెడీ కుక్కర్ అయితే పెట్టానండి. ఆయిల్ అయితే వేసుకోవాలి. ఇప్పుడు ఆయిల్ అయితే వేసేసుకున్నా. వంకాయలోకి కొద్దిగా ఎక్కువ వేస్తేనే చాలా టేస్ట్ ఉంటుందండి, అందుకోసం ఒకటిన్నర వేసాను. ఇది ఆయిల్ అయితే వేడైపోయింది. ఇప్పుడైతే కొద్దిగా జీలకర్ర ఆవాలు, కొద్దిగా కరివేపాకు, కొద్దిగా మెంతి. చూడండి మెంతి కూర ఇలా వేస్తే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడైతే ఇందులో ఆనియన్ అయితే వేసేస్తున్నాను. ఆనియన్, ఇక్కడైతే ఆలు అయితే వేసేసాను. వంకాయ మొత్తం ఇప్పుడైతే వంకాయలు అయితే వేసేసాను. చూడండి వంకాయలు అయితే వేసేసాను. ఇలా తిరిగియాలండి, కింద పైకి చూడండి ఇలా మొత్తం కొద్దిసేపు మగ్గాలి. ఉప్పు అయితే వేసేసి ఉప్పు అయితే వేసేస్తున్నాను.
చూడండి, వంకాయలోకి పసుపు, కారం, కొబ్బరి పొడి, కొద్దిగా ధనియాల పౌడర్, కొద్దిగా గరం మసాలా చాలండి. అంతా వేసి బాగా కలిపి కొద్దిగా వాటర్ వేసుకోవాలి అండి. ఇలా వంకాయ అయితే చేసేసాను. ఇప్పుడైతే ఇందులో వాటర్ అయితే వేసుకొని విజిల్ అయితే పెట్టించుకున్నాం. ఒక్క విజిల్ పెట్టండి చాలు. చూడండి, తగ్గినన్ని వాటర్ వేసుకోవాలి చాలండి. నేనైతే ఇన్నే వేస్తున్నా. కొద్దిగా రసం అయితే చాలు. ఇప్పుడైతే మూత పెట్టేసి ఒక విజిల్ అయితే పెట్టేసుకుంటున్నాను. పూజ అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడైతే కళాయి పెట్టాను. ఇక్కడ కేసరిబాదు అన్నము వంకాయ నైవేద్యానికి అయితే చేస్తున్నా అండి. ఇప్పుడైతే ఫస్ట్ అయితే ఇది పెట్టాను. ఇక్కడ పక్కనే రైస్ కూడా పెడుతున్నా అండి. ఇంకా టైం అవుతుంది. రైస్ కూడా పెట్టేసి ఒక పక్క రైస్కి ఒక పక్క ఒక పక్క ఇవైతే పెట్టేస్తున్నాను. ఇందుకోసం ఫస్ట్ ఒక నెయ్యి అయితే వేసాను. తర్వాత ఇందులో జీడిపప్పు, కొద్దిగా ద్రాక్ష వేసుకొని వేయించుకోవడమే. చూడండి, అదే ఆయిల్లో కొద్దిగా రవ్వ అండి, ఒక గ్లాస్ అయితే తీసుకున్నా. సన్నగా సన్న మంటపై ఇలా వేయించుకోవాలి. రవ్వ బాగా ఉడికితే ఈ కేసరి చాలా బాగుంటుందండి. రవ్వ అయితే వేగిందండి. ఇప్పుడైతే కొద్దిగా వాటర్ వేసి పెట్టేద్దాం. రైస్ అయితే ఉందండి. అయితే త్రీ గ్లాసెస్ వాటర్ అయితే వేసుకున్నా అండి. ఇది నెయ్యిది మొత్తం ఇలా అయింది. ఇక్కడైతే రైస్ పెట్టేసాను. ఉప్పు అయితే వేయాలండి. చూడండి, ఉప్పు అయితే వేసేసాను. ఇక్కడైతే ఇది కొద్దిగా బాయిల్ వేసేసాను. ఇప్పుడైతే ఇందులో రవ్వ కలుపుకొని చిన్న మంట చిన్న మంటపై పెట్టి ఇప్పుడైతే రవ్వ వేసేయాలి. చూడండి, ఇలా వేసి కలిపేయడమే. తొందరగా కలుపుకోవాలి, ఎందుకంటే ఇది తొందరగా జీవన్ బ్యాల్ అన్నీ తీసుకో. అదే చెప్ తెచ్చినాను కొన్ని తెచ్చుకుంటే మరి అందరికి చూపిస్తే. చూడండి, నైవేద్యం అయితే రెడీ అయిపోయింది. కేసరి అలాగే అన్నం. ఇప్పుడైతే దీపాంజలు ఇక్కడ ఇది ఇప్పుడు బొట్టు పెట్టి కలశం అయితే పెట్టేస్తున్నాను.
కలశం అయితే పెట్టేసాము. ఇప్పుడైతే పూలతో అలంకరించుకొని స్వామివారికి పూజ చేసుకోవడమే. ఏం చేసాము, ఇప్పుడైతే నైవేద్యం దేవునికి పెట్టి పూజ అయితే చేసేసుకోవాలి. చూడండి, ఇక్కడైతే అన్నం, ఇప్పుడైతే దేవునికి సమర్పించుకొని పూజ అయితే ప్రారంభిస్తున్నా అండి. చూడండి, పూజ అయితే కంప్లీట్ అయిందండి. ఫస్ట్ అయితే దీపాలు అయితే వెలిగించాలండి. ఇప్పుడు దీపం అయితే వెలిగిస్తున్నా. చూడండి, పూజ చేయగానే ఇంటికే కళ వచ్చేస్తుందండి. నాకైతే ఇలా పూజ చేయడం, పాటలు పాడడం చాలా ఇష్టం అండి. మీకు అలానే ఉంటే ఆ లైక్ అయితే కొట్టండి. చూడండి, మా ఇంట్లో మేము ఇలా పూజ చేస్తున్నాను. చూడండి, ఇప్పుడైతే అగరబత్తి అయితే వెలిగిస్తున్నా. ఓం నమ శివాయ నమ ఓం నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ నమ శివాయ నమ శివాయ ఓం నమ శివాయ. ఓం గణానాం త్వా గణపతిజం అవామహే కవిం కవీనాం భువస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పత ఆనశృణ్వన్నో విభిసీరసాదనం. ఓం శ్రీ మహాగణపతయే నమః. ఇలా అయితే పూజ అయితే ఇప్పుడైతే అగరత్తులు వెలిగించానండి. ఇప్పుడైతే టెంకాయ. ఓం శ్రీ సత్యనారాయణ స్వామి కో జై. ఓం గణనాం త్వా గణపతిగం హవా కవిం కవీనాం భువస్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణా బ్రహ్మణస్పదాన శృణ్వన్నో వివిసి రసాదనం.